Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది నెగిటివ్ ఆస్పెక్ట్ అయితే కాదండి డెఫినెట్గా. అంటే చాలామంది అనొచ్చు, పవన్ ఏంటి మరి లులు వచ్చింది అంటే ఆంధ్రప్రదేశ్కి ఇంకేదో భారీ పెట్టుబడులు వచ్చేస్తాయి, మరి లులుని గెంటేశారు అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు కదా బాగా అంటే, ఎస్ డెఫినెట్గా ఆ రోజు ఆ మాట మీద నిల్చున్నాం, ఈరోజు దీని మీద కూడా ఖచ్చితంగా నిల్చుంటాం. ఎందుకంటే అతి సర్వత్రా వర్జయేతని పెద్దలు చెప్పినటువంటిది. అతి బాగా ఎక్కువ అవుతున్నప్పుడు, రైట్, అలాగా అతి చేసుకుంటూ వెళ్తే కాస్త పక్కన పెట్టడమే మంచిది. అది ఎవరైనా సరే అతి చేస్తున్నారు, అతి అవుతోంది అనగానే పక్కన పెట్టడం మంచిది. లులుని నిజంగా ఆ రోజు సానుభూతి ఉంది, లులు వచ్చింది వైజాగ్ పెడుతున్నారు అనగానే వీళ్ళు చేసినటువంటి దానికి ఆ ప్రాపగండాకి నిజంగానే అయ్యో ఇక్కడ ఏం జరుగుతుంది అసలు, భూములు కూడా ఇలా తీసేసుకున్నారు, అందులో ఏమైనా ఉన్నాయా అని చెప్పి ఆరోపణలు చేసిన దానికి సంబంధించి వివరాలు కూడా గతంలో చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు లులు వాళ్ళని చూస్తుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం pawan kalyan గారికి కూడా చిర్రెత్తుకొస్తుంది. అంటే వాళ్ళ పరిస్థితి, మీ రాష్ట్రానికి మేము అవసరం రా, మీ రాష్ట్రం వల్ల మాకు ఉపయోగం లేదు, మీ రాష్ట్రానికే మేము అవసరం అన్నట్టుగా ఉంది. సో ఇలాంటి వాళ్ళ దాన్ని కాస్త దించితే చాలా మంచిది, అది ఎవరైనా కావచ్చు. ఎందుకంటే గతంలో మనం చూసాం, సరే పంపించేశారు అని చెప్పి సానుభూతి చూపించాం. ఆ సానుభూతి ఎలా అయిపోయిందంటే ఈరోజు నెత్తెక్కి తొక్కేదాకా వస్తుంది. అమర్ రాజా గురించి గతంలో మాట్లాడుకున్నాం, ఇక్కడ ఏం చేశారు అని. ఈరోజు తెలంగాణ వాళ్ళకి ఎంత ప్లస్ అయిందండి, దాన్ని ఎవరు మనం పట్టించుకోలేదు అప్పుడు, దాని మీద ఎవరు మాట్లాడాలి వైసీపీ వాళ్ళు కానీ దీని కానీ. ఇప్పుడు వస్తారు చూడండి దీని మీద, అదిగో మేము అప్పుడే చెప్పామని చెప్పి అమర్ రాజా గురించి మాట్లాడరు. సరే అది పక్కన పెడితే ఎందుకు ఇప్పుడు లులుని కాస్త తగ్గిస్తే మంచిది అని ఎందుకు అనాల్సి వస్తుందంటే, నిన్న మంత్రివర్గ సమావేశం జరిగింది, దాంట్లో pawan kalyan గారు కూడా చాలా ఆశ్చర్యం వ్యక్తం చేసి అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళు, ఆయన అడిగినటువంటి ప్రశ్నలు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. ఓవరాల్గా ఆర్టికల్ మనం చూసినట్టయితే ప్రభుత్వ భూములు తీసుకుంటూ ప్రభుత్వానికే కండిషన్లా, రాష్ట్రానికే తన అవసరం ఉంది కానీ రాష్ట్రానికి మీ రాష్ట్రం మాకు అవసరం లేదు అన్నట్టుగా షరతులు ఉన్నాయి వాళ్ళవి అని చెప్పి అభిప్రాయం మొత్తం అందరూ వ్యక్తం చేశారు. లులు ప్రతిపాదిత కార్యకలాపాలపై ఉప ముఖ్యమంత్రి pawan kalyan వరుస ప్రశ్నలు సంధించారు, సందేహాలు లేవనెత్తారు. దీంతో అధికారులతో పాటు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ కూడా స్పందించారు. సీఎం చంద్రబాబు సైతం లులు గ్రూప్ షరతుల విషయంలో ఒకంత అసహనం వ్యక్తం చేశారు. చంద్రబాబు అధ్యక్షతన జరిగినటువంటి మంత్రిమండలి సమావేశంలో కృష్ణా జిల్లా మల్లేపల్లి మెగా ఫుడ్ పార్క్లో లులు గ్రూప్లో భాగమైనటువంటి మెస్సర్స్ ఫెయిర్ ఎక్స్పోర్ట్స్కి 7.48 ఎకరాల కోర్ ప్రాసెసింగ్ సెంటర్కి లీజుకి ఇవ్వాలనే ప్రతిపాదన వచ్చింది. ఈ సమయంలో ఆహార శుద్ధి పేరిట అక్కడ ఏం చేస్తారో సమాచారం ఉందా అని pawan kalyan ప్రశ్నించారు. ఆహారాన్ని శుద్ధి చేస్తారని అధికారులు బదులిచ్చారు. ఆహార శుద్ధి అని ఊరికే అంటే కుదరదు, అక్కడ అసలు ఏం పని చేస్తారంటే ఆహారం అనే దానికి డెఫినేషన్ ఏంటి, కూరగాయల, పళ్ళ, లేదు అంటే ఈ వడ్లు, లేదంటే ఈ దినుసులు, వీటన్నిటిని చేసి ప్యాకింగ్ చేసి అక్కడి నుంచి పంపిస్తారా? ఆహార శుద్ధి కేంద్రం అంటే అదేనా, లేదంటే కబేళా పెట్టి గోవధ చేసి ఇక్కడి నుంచి మాంసాన్ని ఎక్స్పోర్ట్ చేస్తారా?
Straight question, Lulu mall వాళ్ళు వాళ్ళ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ మల్లేపల్లిలో ఫుడ్ పార్క్లో పెట్టుకొని అక్కడ కబేళాని ఏర్పాటు చేసి ఫుడ్ ప్రాసెస్ చేస్తారా, మీట్ని ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారా? This is what the question raised by deputy CM. దానికి సమాధానం, గోవధ జరగడానికి వీల్లేదు, ఇందుకు తాను పూర్తిగా వ్యతిరేకం అని చెప్పి pawan kalyan స్పష్టం చేశారు. ఈవెన్ I'm also, రాష్ట్ర ప్రజలందరూ కూడా గోవధ అక్కడ జరగడానికి వీల్లేదు. వెళ్ళి మీరు విదేశాల్లో పెట్టుకుంటే పెట్టుకోండి, మొహమాటం ఏం లేదు. లులు కాకపోతే ఇంకో పులు ఇంకోటి తెచ్చుకుంటాం. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అంటే పెట్టుకుంటాం, మా రైతులకు సంబంధించి పంటలు పండించుకుని వాటిని ప్రాసెసింగ్ చేసుకుని ఎక్స్పోర్ట్ చేసుకునేలా పెట్టుకుంటాం. కబేళాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాల్సినటువంటి పని లేదు, అస్సలు మొహమాటమే లేదు దాంట్లో. ఈవెందో చంద్రబాబు నాయుడు గారు దీనికి నేను ఆ పర్వాలేదులే లులు వాళ్ళు మనవాళ్లే అన్న మాట వచ్చినప్పటికీ కూడా బాహాటంగానే వ్యతిరేకించడంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ముందుంటాం, అందులో మొహమాటం లేదు. ఫుడ్ ప్రాసెసింగ్ అంటూనే పొంతనలేని సమాధానాలు చెప్తుండడంతో చంద్రబాబు జోక్యం చేసుకున్నారు. రాష్ట్ర పరిధిలో ఎక్కడా గోవధ జరగడానికి వీల్లేదని, అలాంటి వాటిని అనుమతించబోనని స్పష్టం చేశారు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కి మాత్రమే అనుమతి ఉంటుందని స్పష్టం చేశారు. మామిడి, బొప్పాయి వంటి పండ్లు మాత్రమే ప్రాసెస్ చేస్తామని చెప్పారు. ఆ తర్వాత లులు గ్రూప్ వ్యవహార శైలి, దాని మీద భూ కేటాయింపులు, స్థానికంగా ఉద్యోగాల కల్పన, రెంటల్ అగ్రిమెంట్లు వంటి పలు కీలక అంశాలను pawan kalyan కూడా అక్కడ ప్రస్తావించారు. సో మనోహర్ కూడా ఇవే అడిగారు. ప్రాతిపదిక ఏంటి? లీజు మొత్తాన్ని 5 సంవత్సరాలకి 5% మాత్రమే పెంచడం గురించి నాదెండ్ల మనోహర్ ప్రస్తావించారు. నిబంధనల ప్రకారం 3 ఏళ్లకే 10% పెంచాలి కదా అన్నప్పుడు సంబంధిత అధికారులు లులు యాజమాన్యం పదే పదే కోరడంతో పాటు పెద్ద పరిశ్రమ, ఉపాధి కల్పన దృష్టిలో పెట్టుకుని సడలింపు ఇచ్చాం, అధికారులు ఇచ్చారు. మంత్రివర్గంలో నిర్ణయం తీసుకోవాలి, పదే పదే వాళ్ళు అడిగారు. అంటే అధికారులు కాస్త ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి పని ఎంతైనా ఉంది. మంత్రివర్గంలో పెట్టి అక్కడికొచ్చి క్వశ్చన్స్ అడిగేదాకా కూడా దీన్ని తీసుకెళ్లడం అంటే అది నిజంగానే కాస్త అసహనానికి గురి చేసేటువంటిది. అంత పెద్ద నిర్ణయం, 5 ఏళ్లకి 5% ఏంటి, 3 ఏళ్లకి 10% కదా అని అడిగితే పదే పదే అడిగారు. ఇక్కడ ఉపాధి కల్పిస్తున్నారు కాబట్టి దాంట్లో కాస్త వెసులుబాటు ఇచ్చాం. వెసులుబాటు ఇచ్చే ఆ ప్రసక్తి మరి మంత్రులకి చెప్పలేదు, ముఖ్యమంత్రికి చెప్పలేదు అంటే అధికారులు ఏం చేస్తున్నారు అనేది ఆలోచించాలి. లులు గ్రూప్ చాలా అతిగా కండిషన్లు పెడుతోంది. ప్రభుత్వానికే తన అవసరం ఉంది తప్ప వాళ్ళకి రాష్ట్రం పెద్ద అవసరం ఏం లేదు, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ కండిషన్లు అలా ఉన్నాయని చెప్పి pawan kalyan పేర్కొన్నారు. విశాఖపట్నం, విజయవాడల్లో సంస్థకి ఏ ప్రాతిపదికన భూములు కేటాయిస్తున్నారు, ఇందుకు అనుసరిస్తున్న విధానాలు, మార్గదర్శకాలు ఏంటి? లులు గ్రూప్కు ప్రభుత్వం భూములు ఇచ్చి మాల్ ఏర్పాటు చేయమంటోంది, ప్రభుత్వమే భూములు ఇస్తోంది, కానీ షరతులు ఆ కంపెనీ పెడుతోంది. ఇది ఎక్కడ చోద్యం? 3 సంవత్సరాలకు ఒకసారి లీజు పెంచాలని ప్రభుత్వ రెంటల్ అగ్రిమెంట్లో ఉంది, కానీ కంపెనీ 10 ఏళ్లకు ఒకసారి పెంచాలంటూ కండిషన్ పెడుతోంది. మీరేం చెప్తున్నారు? మాల్స్ నిర్మించాక కంపెనీ షాపుల రెంట్ ఎలా ఉండబోతోంది? 3 ఏళ్లకు ఒకసారి అద్దెలు పెంచుతారా లేక 10 ఏళ్లకు ఒకసారి పెంచుతామని చెప్తారా? ఖచ్చితంగా ప్రతి ఏటా అద్దె పెంచుకుంటారు కదా, వాళ్లకు న్యాయం, ప్రభుత్వానికి న్యాయమా? ఇలా ఎక్కడైనా ఉంటుందా? దీనిపై మీరు ఏమంటారు అని చెప్పి pawan kalyan, నాదెండ్ల మనోహర్ వీళ్ళందరూ కూడా ప్రశ్నించారు. అలాగే ఉద్యోగాలు, విశాఖ, విజయవాడల్లో లులు గ్రూప్ ఏర్పాటు చేసే మాల్సో సంస్థలో ఉద్యోగాలు ఎవరికి ఇస్తారు? స్థానికులకి ఏ మేరకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు? ఆ కంపెనీ సొంత మనుషుల్ని సిబ్బందిగా నియమించుంటుందని విన్నాం, ఇక్కడ కూడా అలాగే జరుగుతుందా? అదే జరిగితే ఇక్కడ భూములు ఇచ్చి ఏం లాభం? ఖచ్చితంగా స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేలా చర్యలు తీసుకోవాలి. ఈ విషయంలో మీరు ఎలాంటి విధానం అనుసరించబోతున్నారు?
స్థానికులకు ఉద్యోగాలు ఇచ్చే విషయంలో ఖచ్చితమైన నిబంధనలు చేర్చుతున్నాం అంటూ అధికారులు చెప్పారట. అండ్ లులు గ్రూప్ కొన్ని అతి షరతులు పెడుతున్న మాట వాస్తవం అని చెప్పి రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. జగన్ ప్రభుత్వం ఆ కంపెనీని రాష్ట్రం నుంచి తరిమేసింది. కూటమి ప్రభుత్వం ఆ కంపెనీని తిరిగి ఏపీకి తీసుకురావాలనుకుంటుంది. అయితే ఆ కంపెనీ అనేక షరతులు విధిస్తోంది. వీటిని పరిశీలిస్తున్నాం. ప్రజలకు రాష్ట్రానికి మేలు జరిగేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అంటూ మంత్రి గారు బదులు. సో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా లులు విషయంలో అంటే తీసుకొచ్చినంతసేపు పట్టలేదు వాళ్ళు తెగదెంపులు చేసుకోవడానికి తీసుకొచ్చే నిర్ణయాలు. సో లులు చేసేటువంటి అతిని కాస్త కట్ చేస్తే మంచిది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఊరికే కూటమి అధికారం ఇవ్వలేదు. అలాగే లులు విషయంలో ఎంత సానుభూతి చూపించారో, తలెక్కి ఆడతాము అంటే తోలు తీసి వదిలిపెడతారు కూడా, అందులో నిర్మోహమాటంగా. ఇప్పుడు వస్తారు చూడండి. నేను ఎస్ డెఫినెట్లీ ఇక్కడ నేను వైఎస్ఆర్సీపీ మిత్రులతోటి ఏకీభవిస్తున్న ఒక పాయింట్లో, ఏ కంపెనీ అయినా సరే మన నెత్తి మీద ఎక్కి తొక్కడాన్ని ఉపేక్షించకూడదు. 100%. మనం వాళ్ళకి భూములు ఇస్తున్నాము, ప్రోత్సాహకాలు ఇస్తున్నాము అంటే మనకి ఇక్కడికి వచ్చి వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వాలి మన పిల్లలకి, ఇక్కడ ప్రొడక్షన్ జరగాలి, ఆ పన్నులు ఇవన్నీ కూడా మన రాష్ట్రానికి చెందాలి. ఇది మనం కోరుకునేది. వారు ఆ కంపెనీలు రావడం వల్ల చుట్టుపక్కల మౌలిక సదుపాయాలు ఇవన్నీ ఏర్పాటు చేయడం, వాటితో పాటు అభివృద్ధి ముందుకు వెళ్తుంది, అందరికీ ఉపాధి దొరుకుతుందన్న ఒక సదుద్దేశం. ఈ పాయింట్ మర్చిపోయి మీ రాష్ట్రానికి మేము రావడమే గొప్ప అని మాట్లాడే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎస్ 100% ఏదైతే రెడ్ కార్పెట్ వేసామో ఆ రెడ్ కార్పెట్ని మీ కాళ్ళ కిందకు నుంచి కూడా లాగేస్తాం, అందులో మొహమాటం లేదు. ఎందుకంటే పడి పడి ఉన్నాం దాదాపుగా 2 దశాబ్దాలుగా, ఎన్నో రకాలుగా ఎన్నో కంపెనీలు వాళ్ళు వచ్చి ఏదేదో చేస్తామని చెప్పి కొన్ని సక్సెస్ అయ్యాయి, కొన్ని అన్సక్సెస్ఫుల్. చాలా వరకు భూములు తీసుకుని బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకొని లోన్లు తీసుకుని పోయారు తప్పితే చేసింది కూడా ఏం లేదు. అలాంటివి ఎన్నో చూసాం మేము. మా ఉద్యోగాలకి ఢోకా లేదు అని భావిస్తాం ఎవరన్నా వస్తూ ఉంటే, కానీ మా నిరుద్యోగ యువతకి అసలు ఉపాధి లేకుండా ఇష్టం వచ్చినట్టు మావే రూల్స్ మేమే చేస్తాం అని పెట్టుకునే వాళ్ళైతే ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్లో పెట్టుకుంటారో బెంగళూరులో పెట్టుకుంటారో తీసుకెళ్ళి ఒకటికి 2 సార్లు కాదు 3 సార్లు. ఎందుకంటే నిజంగా అభినందించాను లులు వాళ్ళు అక్కడ తిరుపతిలో మాల్ పెడతానన్నారు, అలాగే విజయవాడలో food processing unit plus mall, అలాగే విశాఖపట్నంలో మాల్ పెడతామన్నారు. అంటే పోన్లే ఒక చోట కాదు సార్ 3 చోట్ల పెట్టుబడులు పెడుతున్నారు, 2000 కోట్లు 3000 కోట్లు ఇలాగా తప్పే ఉంది, రండి మన వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి ఇది అనుకుంటే ఇప్పుడు వచ్చి నెత్తి ఎక్కి తొక్కుదామని చెప్పి వీళ్ళు చేసేటువంటి ప్రయత్నం అస్సలు అవసరం లేదు. లులుకి ఉన్నటువంటి అగ్రిమెంట్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసి ఆ స్థానంలో ప్రభుత్వానికి ఒక సలహా, ఇప్పుడు లులు మాల్ అవసరం లేదండి, షాపింగ్ మాల్ కిందే పెట్టాల్సినటువంటి అవసరం లేదు. మన రైతుల్ని, మన రైతులు పండించేటువంటి వాటిని ఒక సహకార బృందంగా మనం ఏర్పాటు చేసుకుని వాళ్ళకి ఒక ప్లేస్ అనేది కేటాయించి చిరుధాన్యాలు కావచ్చు, పప్పులు ఉప్పులు ఏదన్నా కానివ్వండి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మిస్టర్ పెళ్ళం అనుకుంటా సినిమా, అది బాపు గారిది, రాజేంద్ర ప్రసాద్ ఆమనిది. దాంట్లో కాన్సెప్ట్ ఉంటుంది, పేట పేటకి మేమే వెళ్తా ఉంటారు చూసారా, అలాగా ఒక భారీ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అక్కడ పెట్టి మన రైతులకి అక్కడ మద్దతు ధరలు దొరికేలాగా ఈ షాపింగ్ మాల్లో ఏవైతే పెడతారో ఇవన్నీ మన దగ్గరే స్వదేశీ మనం తయారు చేసుకునేలాగా ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఉండేలాగా రైతులకంటూ ఒకటి కాన్సెప్ట్ పెడితే అది ఉపయుక్తంగా ఉంటుంది మన వాళ్ళకే. అక్కడ ఆ భూములు అవన్నీ కూడా వాళ్ళకి ఏమి మీరు ఓన్గా ఇచ్చేసేయక్కర్లేదు, అది ప్రభుత్వం అండర్లోనే ఉంటుంది భూమి అంతా కూడా. కేవలం అక్కడ దానికి కావాల్సినటువంటి ఆ పెద్ద పెద్ద గొడౌన్స్, ఆ ఫెసిలిటీస్ వాళ్ళకి ఇస్తే హ్యాపీగా వాళ్ళు అక్కడికి వచ్చి పని చేసుకుని వాళ్ళ ఈ సేల్ చేసుకుంటారు. ప్రజలకు కూడా ఉపయుక్తంగా ఉంటుంది. ఏదో షాపింగ్ మాల్కి వెళ్ళామంటే అక్కడ కొన్ని వందల రకాల ప్రోడక్ట్లు ఏవో చూసేస్తాం ఇది అనుకుంటే మన రైతులు మనకు చాలు, బయటికి మనం కూడా పంపక్కర్లేదు, మన వాళ్ళకి దొరికితే చాలు. సో రైతుల పరంగా ఆలోచించండి. విశాఖపట్నంలో ఇచ్చినటువంటి ల్యాండ్ అయినా అన్ని కోట్ల రూపాయలది, విజయవాడ అయినా తర్వాత మన తిరుపతి అయినా సరే. తిరుపతి ఇప్పుడు చిత్తూరు ఉంది, మన బంగారుపాళ్యం రైతులు ఉన్నారు, వాళ్ళకి అక్కడ ఒక మంచి ఈ lulu mall ఏదైతే కడుతుంది అంటున్నారో అలాంటిది మంచి 4 గొడవలు ప్రభుత్వమే కట్టండి. ఇది రైతులకి ఎంట్రీ ఫ్రీ పెట్టండి. మెయింటెనెన్స్కి మాత్రం వచ్చే రైతు దగ్గర నుంచి 10 రూపాయలు 20 రూపాయలు మీరు వసూలు చేసుకోండి, తప్పులేదు. ఆ 100 రూపాయలని ఇస్తాడు రైతు కావాలంటే, వచ్చిన ఆ 15 రోజులు పెట్టుకోవడానికి రోజుకు 100 రూపాయలు చొప్పున ఇస్తాడు, హాయిగా వ్యాపారం చేసుకుంటాడు, వెళ్తాడు, ప్రజలకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే 3 చోట్ల ఈ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయండి. ప్రభుత్వం ఇది చేస్తే వాళ్ళకు ఉపయుక్తంగా ఉంటుంది. అంతేగాని ఇలాంటి వాళ్ళని తెచ్చి అతి షరతులు పెట్టే వాళ్ళని మనం నెత్తి మీద పెట్టుకోకర్లా. మైక్రోసాఫ్ట్ వాళ్ళు వచ్చి మన నెత్తి మీద ఎటువంటి షరతులు పెట్టలేదు వాళ్ళు. మేము అమెరికా నుంచే తెచ్చుకుంటాం మా నిపుణులందరినీ కూడా, సిలికాన్ వ్యాలీ నుంచి బయటకు వచ్చి హైదరాబాద్లో పెట్టాం ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో. అందువల్ల మేము అక్కడి నుంచే తెచ్చుకొని మా వాళ్ళందరినీ మీ దగ్గర ల్యాండ్ తీసేసుకొని ఇక్కడ బిల్డింగ్ కట్టుకొని మేము ఇక్కడ మా పనులు చేసుకుంటాం, మీ వాళ్ళకి ఉద్యోగాలు లేవని వాళ్ళు ఏం చెప్పలా. మేము మా ఇష్టం వచ్చిన పనులు చేస్తామని వాళ్ళు ఏం చెప్పలా. మేము ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చుకుంటాము, ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఇక్కడ మన లోకల్ వాళ్ళకి చేశారు. అలాగే ఇప్పుడు టీసీఎస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, మన కంపెనీలు ఇక్కడ మనం ల్యాండ్లు ఇస్తున్నామంటే ఇక్కడ మన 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 యువతకు ఉపాధి కల్పించడానికి. అంతేగాని ఇలా వచ్చి ఆ రోజు మమ్మల్ని ఏడిపించారు కాబట్టి మేము ఈసారి 3 చోట్ల పెడతాము, మీరు రండి అని ప్రభుత్వం పిలిస్తే వచ్చి ప్రభుత్వం నెత్తికి ఆడేవాళ్ళు రాష్ట్రానికి అవసరం లేదు. ఇందులో ఏ పార్టీ వాళ్ళది కూడా మొత్తం అందరిది ఇదే అభిప్రాయం. So better cancel the deals with Lulu, అంతకుమించి చెప్పక్కర్లేదు. వాళ్ళకి ఇంటర్నేషనల్ లెవెల్లో ఎంత పేరున్నా ఏం చేసినా కానీ వెళ్ళమనండి, హ్యాపీగా వెళ్ళి ఎక్కడన్నా పెట్టుకోమనండి. వాళ్ళు అక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ పేరుతోటి పళ్ళు చేస్తారా లేదంటే గోవధ చేస్తారా అంటే గోవధ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాసిబుల్ కాదు, మొహమాటం లేదు అందులో. వెళ్ళి ఎక్కడ పెట్టుకుంటారో వాళ్ళకి అవకాశాలు ఇచ్చే చోట గోవధ చేసుకుంటారు చూసారా, అలాంటి చోట వెళ్ళి పెట్టుకోమనండి వాళ్ళకి, అది వాళ్ళకి లాభం వస్తుంది. ఎందుకనవసరంగా ఇక్కడ మన సెంటిమెంట్ని దెబ్బతీసి మన భూములు తీసుకుని మన నెత్తి మీదే షరతులు పెట్టి ఇలాంటి వాళ్ళని మనం ఎంటర్టైన్ చేయక్కర్లేదు. అదేదో వేరే ఇంకొక 10 స్టార్టప్స్కి మన కుర్రాళ్లే చదువుకుని వచ్చిన వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు ఒక 10-20 స్టార్టప్లు పెట్టేలాగా ఒక హబ్ను అక్కడే ఏర్పాటు చేసి మన యువతకి ఇస్తే వాళ్ళు ఇంకో 10 మందికి ఉపాధి చూపిస్తారు. సో ఇలాంటి పనులు చేసుకుందాం. ఇప్పుడు లులువాడు వచ్చి 300 మందికి ఉద్యోగాలు ఇస్తామంటే అక్కడ లోపల సేల్స్మెన్లు గాను వీటిలు గాను దానికి అంత పెద్ద కోట్ల రూపాయలు అవసరం లేదు. అదే మన ఉపాధి మనం కల్పించాలి మన యువతకి అన్నప్పుడు ఖచ్చితంగా ఆ హబ్స్ ఏవో మనమే తయారు చేద్దాం. ఇండస్ట్రియల్ హబ్ అని పేరు పెట్టి యువతకి, రైతులకు ఆ గొడవలు కట్టడం, వాళ్ళ ఫుడ్ ప్రాసెసింగ్కి దానికి ఇలా మార్కెట్లు మనమే ఏర్పాటు చేయడం, ప్రభుత్వ సహకార మార్కెట్లు అని పెడదాం పేరు దానికి, ప్రభుత్వ సహకార మార్కెట్లు అని చెప్పి రైతు అన్న పేరు మీద వచ్చేలాగా, రైతు మిత్ర అనో ఇంకోటనో ఏదో మంచిది ఒకటి పెట్టి ఏపీ బ్రాండ్ అనేది దాని మీద ఉండేలాగా. ఇప్పుడు ఇలాగ మనకి అరకు కాఫీ ఉందో అలాగే మన రైతులు వాళ్ళ ప్రోడక్ట్స్ని బయటకు అక్కర్లేదు, మన దగ్గరే లాభసాటి ధరలకు వాళ్ళు అమ్ముకోవడానికి మనం ప్రయత్నం చేయొచ్చు. ప్రభుత్వం వీటి మీద దృష్టి పెట్టాల్సిందిగా మనవి. సో దీని మీద మీ అభిప్రాయాలు, సూచనలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.